ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో మన బాబాగారి మాటల్లోనే విందామా ఫ్రెండ్స్? బిడ్డ, ఒకవేళ నేను దండించకపోతే మీ జీవితాన్ని మీరు ఊహించుకోలేరు బిడ్డ. అన్నీ కష్టాలు మీ వెంబడి వస్తాయి. అందుకే తల్లి, నా మనసుకి బాధ అనిపించినా మిమ్మల్ని ఇలా కష్టపెట్టడం నాకు తప్పడం లేదు. చూడు తల్లి, మిమ్మల్ని దండించేటప్పుడు నేను ఎంతో బాధపడతాను అమ్మా. అంతేకాని నా బిడ్డలను నేను అస్సలు వదులుకోను. నా బిడ్డలందరినీ రక్షించడమే కదా తల్లి నా మొదటి కర్తవ్యం. నీకు తోడుగా నీడగా ఎప్పుడూ నేనుంటాను. ఇకపై ఎప్పుడూ కన్నీరు పెట్టుకోకు. ఇప్పటికైనా నన్ను, నా ప్రేమను అర్థం చేసుకో, నమ్ము బిడ్డ. అసలు ఇప్పటికే నువ్వు నీ కన్నీళ్లతో నాకు అభిషేకం చేస్తున్నావమ్మా. ఇక చాలు తల్లి, నీకు ఆ పరిస్థితి ఇక చాలు. ఇక ఎప్పుడూ బాధపడుకు తల్లి. నీ దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నానమ్మా. నువ్వు ఇలా రోజూ బాధపడుతూ కన్నీరు కారుస్తుంటే నీ సాయి మనసు ఎంత బాధపడుతుందో నీకే తెలుసు తల్లి. నీకున్న కర్మల వల్ల, దోషాల వల్ల ఏర్పడినవే ఇప్పుడు నీకు జరుగుతున్నవి. నువ్వు ఎదగకుండా ఉండటానికి కొన్ని నీకు అడ్డంకులుగా వస్తున్నాయి. కానీ వాటిని అడ్డుకోవడం ఎవరి తరం కాదు. కానీ వాటి ప్రభావం ఎక్కువగా లేకుండా నేను చేయగలుగుతున్నాను. నేను చేస్తాను. నిన్ను ఆ కర్మల నుంచి బయటపడేస్తాను. ఇది మాత్రం నా బాధ్యతే. నీ కర్మల వల్లనే నువ్వు అడిగిన కోరికలు తీరడానికి కాస్త ఆలస్యమవుతుంది బిడ్డ. ఇప్పటి వరకు ఎంతో కష్టతరమైన జీవితాన్ని నువ్వు నీ కుటుంబం అనుభవించారు. నీ జీవితం ఇక చాలమ్మా. ఇక రాబోయే రోజులతా సవ్యంగా నీకు అనుకూలంగా మారబోతున్నాయి తల్లి. అన్నింటినీ నీకు అనుకూలంగా మార్చబోతున్నాను. నువ్వు ఊహించని అద్భుతమైనటువంటి సంఘటన రేపు నీ ఇంట జరగబోతుంది తల్లి. ఇది కూడా నీ తండ్రి ఆశీర్వాదంతోనే. ఈ మాటని రహస్యంగా ఉంచు, ఎవరితోనూ పంచుకోకు. అలా పంచుకోవడం వల్ల నువ్వు అనుకున్న కార్యాలన్నీ నువ్వు సాధించలేవు, విజయాన్ని పొందలేవు బిడ్డ. నువ్వు నిరంతరం నా నామాన్ని పఠిస్తూ ఉండు. నువ్వు పిలిచే ప్రతిసారి సాయి సాయి అంటుంటే నేను ఎంతో మురిసిపోతున్నానమ్మా. నా బిడ్డ పలుకు కోసం పరితపించిపోతూ ఉన్నాను. గురువులకై గురువైన నీ సాయి తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు బిడ్డ. నీ పిలుపుకి నేను బానిసను తల్లి. గతంలో జరిగిన చేదు విషయాలన్నీ పూర్తిగా మర్చిపో బిడ్డ. అలానే నీ కుటుంబానికి కూడా ధైర్యం చెప్పు.
నువ్వు సాయి బిడ్డవి తల్లి. బాధలో ఉన్నవారికి ధైర్యం చెప్పడం నీ బాధ్యత. నీ జీవితాన్ని సక్రమంగా నడిపించడం నా బాధ్యత. నువ్వు కోరిన కోరికలు తీర్చడం, నన్ను ఆనందంగా ఉంచడం, ఇవన్నీ కూడా నా బాధ్యతలే. చూడమ్మా, జరిగిన అన్యాయం ఏదో జరిగిపోయింది, దాన్ని మార్చలేము కదా. కాబట్టి నువ్వు అదే ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు. అతి త్వరలోనే ఒక కొత్త జీవితం నీకు అందించబోతున్నాను బిడ్డ. నమ్మకంతో ఉండు. అన్నీ నేను చూసుకుంటున్నానమ్మా. నా బిడ్డలు ఎప్పుడూ కూడా అయోమయంలో, అంధకారంలో ఉండకూడదు. నేను చెప్పే మాటలు అర్థం చేసుకొని జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి. అలా కాకుండా జరిగిపోయిన నష్టాన్ని, కష్టాలనే తలుచుకుంటూ కూర్చుంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు. నేను ప్రతిరోజు నా సందేశం నీకు పంపిస్తున్నాను కదమ్మా. మరి వాటిల్లో ఎన్ని నువ్వు పాటిస్తున్నావు? మళ్ళీ మళ్ళీ బాధపడుతూనే ఉన్నావు. నేను ఎన్నిసార్లు చెప్పాను బిడ్డ, నీ కష్టాలను నువ్వు మర్చిపో తల్లి, ఎప్పుడూ బాధపడొద్దు. చిరునవ్వుతో కష్టాలన్నింటికీ ఆహ్వానించు, వాటిని నా కాళ్ల ముందు వదిలిపెట్టు, నువ్వు వెళ్ళిపో. నీకు ఏదైతే కావాలో, ఎప్పుడు ఏమి అందాలో అన్నీ నేను చూసుకుంటున్నానని ఎన్నిసార్లు చెప్పాను. విన్నప్పుడేమో సరే బాబా అంటావు, మళ్ళీ బాధపడుతూ కూర్చుంటావు. నువ్వే వాటిని మర్చిపోవాలమ్మా. నా మీద భక్తిని ఇంకాస్త పెంచుకో. ఆ పాపాలను మనం ఎలా నడుచుకోవాలో, ఏ మార్గంలో వెళ్ళాలో ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్లుగా చెబుతూనే ఉంటారు తన బిడ్డలకు. ప్రతిరోజు మనం విన్నా సరే, వినకపోయినా సరే బాబాగారు ఒక బాధ్యతగా దాన్ని తన బిడ్డలకు ఒక సందేశాన్ని పంపడం తన బాధ్యతగా ప్రతిరోజు ఏదో ఒక విధంగా తన సందేశాన్ని మనకు చేరుస్తూ ఉంటారు. అది కేవలం వీడియో వల్లనే కాదండి, ఎవరో ఒకరు మన స్నేహితుల వల్ల కావచ్చు, కొలీగ్స్ వల్ల కావచ్చు, లేదంటే దారిన పోతే ఉంటే గోడ మీద కనపడేటువంటి అక్షరాల ద్వారా కావచ్చు. ఏ విధంగా అయినా సరే బాబాగారు తన బిడ్డలకు ఒక సందేశాన్ని అయితే చేరవేరుస్తూ ఉంటారు. ఆ సందేశంలో మన జీవిత గమ్యం ఎలా ఉండాలో చెబుతూ ఉంటారు. మనం ఏ దారిలో నడుచుకోవాలో చెబుతూ ఉంటుంది. ఒకవేళ మనం ఒక పని తలపెట్టబోతేది అది తలపెట్టాలా లేదా, మనం ఏ విధంగా దాన్ని ఆలోచించి మనం నిర్ణయం తీసుకోవాలి అని ప్రతిదీ కూడా బాబాగారు ఇచ్చేటువంటి సందేశంలో తప్పకుండా ఉంటుందండి. అదేవిధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఈ చక్కటి సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి.
తల్లి, రేపు మీ ఇంట్లో ఒక ఊహించని అద్భుతం జరుగుతుంది. నా ఆశీర్వాదంతో ఒక తీయని వార్తను నువ్వు వినబోతున్నావు. అవును బిడ్డ, నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది, ఆ విషయం నాకు తెలుసు. ఇప్పుడు నీ బాబా చెప్పేది శ్రద్ధగా విను. నీ మనసు ఇంకా ఇంకా ఆనందంగా ఉంచేందుకు ప్రయత్నం చేయి బిడ్డ. చూడమ్మా, నా భక్తులైన మీ అందరినీ కాపాడడానికి స్వయంగానే నేనే మీ దగ్గరకు రాకపోయినా వారి అవసరాలను అనుగుణంగా కొన్ని సందర్భాల్లో మార్పు వేషంలో కూడా నేను నీ దగ్గరకు వస్తాను. అలా అని నీకు వచ్చే అన్ని ఆపదల నుంచి నేను రక్షిస్తూ ఉంటాను. నువ్వు నీ కష్ట సమయంలో నన్ను పిలిచిన వెంటనే సమయానుగుణంగా నేను స్పందించలేదనో, లేకపోతే నీ కష్టాలకు పరిష్కారం చూపలేదనో నా మీద కోపంగా ఉన్నావు కదా బిడ్డ. నా బిడ్డ, నా బాబా నాకు అసలు ఏం చేయడం లేదని అనుకుంటూ ఉన్నావు. నీ మనసులో ఈ ప్రశ్న కదా తల్లి మెదులుతూ ఉంది. నా బాబా నాకు అసలు ఎందుకు ఏమీ చేయడం లేదు? నేను నిద్ర లేచినప్పటి నుంచి బాబానే కదా తలుచుకుంటూ ఉన్నాను, ఆ తండ్రికే కదా పూజలు చేస్తూ ఉంటాను, నా కష్టాలన్నీ ఆ తండ్రికే చెప్పుతున్నాను, మరి నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదని నీ మనసులో అనుకుంటూ ఉన్నావు కదా. అలా ఎప్పుడూ అనుకోకమ్మా, ఎప్పటికీ అనుకోకు. ఏంటి బాబా కోపంగా ఉన్నారా అని అంటున్నావా? లేదు తల్లి, నా బిడ్డవైనా నీ మీద నేను ఎలా కోపం తెచ్చుకుంటాను చెప్పు. ఒక తల్లి కానీ ఒక తండ్రి కానీ తన బిడ్డలపైన ఎందుకు కోపగించుకుంటారో తెలుసా బిడ్డ? అది కేవలం వారి కోసం మాత్రమే, తన బిడ్డల క్షేమం కోసం మాత్రమే. నీకు మంచి బుద్ధిని ఇవ్వాలనో, లేకపోతే నిన్ను మంచి దారిలో నడిపించాలనో, లేకపోతే నీ తప్పు ఒప్పులను దండించడానికే తల్లిదండ్రులు కోప్పడతారు. అంతేగాని తప్పు నీపై కోపం కాదమ్మా, అర్థం చేసుకో. అలానే నా బిడ్డవైన నీపై నాకు ఎందుకు కోపం ఉంటుంది చెప్పు? నువ్వే కాదు, నీ కుటుంబం అంతా కూడా నా బిడ్డలే, ఈ ప్రపంచమంతా నా బిడ్డలే తల్లి. కోపం అంటే నా బిడ్డలందరినీ సరైన మార్గంలో ఉంచేందుకు మాత్రమే కొన్ని కొన్నిసార్లు నేను దండిస్తాను. ఇదండి మన బాబాగారి వీడియో. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.